హైదరాబాద్ మిర్చి మార్కెట్కి సంబంధించి ఎండు మిర్చి ఏం ధరలు వెళ్ళాయి, ఎంత స్టాక్ వెళ్ళింది అనే సమాచారం తెలుసుకుందామండి. ఇవాళ 13 ఫిబ్రవరి 2026. మొత్తం మీద హైదరాబాద్ మార్కెట్కి 4400 బస్తాలు వచ్చినట్టుగా గణాంకాలు చెప్తున్నాయి. అందులో తేజ 15,000 రూపాయల నుంచి 18,000 దాకా ధర పలికింది. సూపర్ 10 19,000 నుంచి 20,000 దాకా అది వ్యాపారమైంది. ఆర్మూరు 15,000 నుంచి 17,000 వరకు ధర వచ్చింది. 273 రకము 17,000 దగ్గర నుంచి మొదలుకొని క్వాలిటీని బట్టి 22,000 దాకా వ్యాపారం అయింది. ఇంకా C5 డీడీలు వచ్చేసి 17,000 దగ్గర నుంచి 24,500 వరకు వ్యాపారం జరిగింది. సింజెంటా 18,000 నుంచి 23,000 దాకా వ్యాపారం జరిగింది. 341 రకము 20,000 రూపాయల దగ్గర నుంచి మొదలుకొని 24,500 వరకు వ్యాపారం జరిగింది. 2043 30,000 నుంచి 35,000 దాకా వ్యాపారం అయిందండి. ఇక తేజ ఫట్కీలు వచ్చేసి 11,000 నుంచి 11,500 వరకు వ్యాపారం జరిగింది. ఇంకా సాధారణ ఫట్కీలు 8,000 నుంచి 10,500 వరకు వ్యాపారమైంది. ఇది ఇవాల్టి హైదరాబాద్ మిర్చి మార్కెట్కు సంబంధించిన సమాచారం అండి.